ఫస్టు సిద్ధా రాఘవరావు గారు, మాజీ మంత్రి, కీలక నాయకుడు. తర్వాత మద్దాల గిరి గారు, మాజీ ఎమ్మెల్యే. ఆ తర్వాత కిలారు వెంకటరోశయ్య గారు, మాజీ ఎమ్మెల్యే ప్లస్ కీలక నాయకుడు పార్టీలో. ఇప్పుడు ఆళ్ల నాని గారు, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావానికి ముందు నుంచి కూడా వైసీపీ కోసం పనిచేసిన వ్యక్తి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహిత వ్యక్తి, వైసీపీలో ఎమ్మెల్సీగా, మంత్రిగా, ఎమ్మెల్యేగా అనేక పదవులు చేసిన వ్యక్తి, పార్టీలో ఆల్మోస్ట్ చాలా కీలకమైన పొజిషన్లో ఉన్నారు ఆయన. సో వీళ్ళందరూ కూడా వైసీపీ నుంచి రిజైన్ చేశారు, ఆ పార్టీ నుంచి బయటకు వచ్చారు. కొంతమంది రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటున్నట్టు ప్రకటించారు, కొంతమంది ఆ పార్టీ నుంచి మాత్రమే బయటకు వస్తున్నట్టు ప్రకటించారు. సో ఏం జరుగుతుంది వైసీపీలో? ఎందుకు నాయకులందరూ పార్టీని వీడుతున్నారు? ఎన్నికలకు ముందు చాలామంది కీలకమైన నాయకులు వీడారు వైసీపీ. ఎన్నికలకు ముందు మాగుంట గారు, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అటువంటి కీలకమైన నాయకులు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, తర్వాత వసంత కృష్ణప్రసాద్, పార్థసారథి లాంటి కీలకమైన నాయకులు వైసీపీని వీడారు ఎన్నికలకు ముందు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ నాయకులు వీడుతున్నారు, పార్టీ వీడుతున్నారు. అసలు పార్టీలో ఏం జరుగుతుంది ఏమైనా అర్థమవుతుందా? నాకు తెలుసు, కానీ నేను చెప్పినా ఎవరు I mean ఆ పార్టీ వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే ఈ టీడీపీ వాడో, ఈడు కమ్మోడో, ఈడేదో అంటారు తప్ప ఆ పార్టీలో అంతర్గత పరిస్థితులు అస్సలు బాలేవు బాసు, అస్సలు బాలేవు, చాలా చండాలంగా ఉన్నాయి. ఉదాహరణకు మీకు ఒకటి చెప్తా. నేను ఈ మధ్య కొంతమంది యువకుల్ని ఇంటర్వ్యూ చేస్తాను, అంటే మనకు స్టాఫ్ కావాలని ఇంటర్వ్యూ చేస్తున్నా. సో దీనికి దీనికోసం ఐప్యాక్లోను, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి టీంలోను, అలాగే ఇరగవరపు అవినాష్ గారి టీంలోను పనిచేస్తున్న కుర్రోళ్ళు కొంతమంది వస్తున్నారు నా దగ్గరికి. వాళ్ళు ఏంటంటే ఎలక్షన్స్ అయిపోయాక ఖాళీగా ఉన్నారు. వాళ్ళకి ఎలక్షన్స్ అయిపోయాక ఈ పొలిటికల్ కోర్ లీవ్ లేవు కదా, వర్క్స్ లేవు కదా, ఖాళీగా ఉన్నారు. సో నా దగ్గరకు వస్తున్నారు. వాళ్ళతో నేను మాట్లాడే సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎన్నికలకు ముందు జరిగిన అంతర్గత పరిణామాలు అనేకం చెప్తున్నారు. చాలా సింపుల్గా చెప్పుకోవాలంటే ఏ రిపోర్ట్ ఇచ్చినా పాజిటివ్గా ఇవ్వాలంట, ఏ రిపోర్ట్ ఇచ్చినా సరే పార్టీ గెలుస్తుందని ఇవ్వాలంట, ఆ ఎమ్మెల్యే గెలుస్తుందని ఇవ్వాలంట, పార్టీ కనీసం నూట యాభై సీట్లు గెలుస్తుందనే ఇవ్వాలంట రిపోర్టు. క్షేత్రస్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ప్రజల్లో అసంతృప్తి ఉన్నా చెప్పకూడదంట, బయటకు చెప్పకూడదంట. పథకాలు అందట్లేదు అనే అసంతృప్తి ఉన్నా చెప్పకూడదంట. లేదా స్థానిక ఎమ్మెల్యే లేదా స్థానిక నాయకుడి పట్ల అభ్యంతరాలు ఉన్నాయన్నా చెప్పకూడదంట. ప్రభుత్వ పరిపాలన బాగులేదు, ఉద్యోగాలు రాలేదు, ఇబ్బందుల్లో ఉన్నారన్నా చెప్పకూడదంట. అంతా బాగుంది, అంతా సూపరు అనే రిపోర్ట్ ఇవ్వాలంట. అలా రిపోర్ట్ ఇస్తేనే అది నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి వరకు వెళ్తుందంట. అలా కాకుండా ఉన్నదున్నట్టు వాస్తవాలు రిపోర్ట్లు ఇస్తే ఆ రిపోర్టుల్ని సీఎంఓలో ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు, అప్పట్లో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సీఎంఓలో ఉన్న ఇద్దరు ముగ్గురు అధికారులు మార్చేసేవాళ్ళంట.
వీళ్ళు ఇచ్చిన యాక్చువల్ రిపోర్ట్, ఫ్యాక్ట్ రిపోర్ట్స్ని మార్చేసి అంతా బాగుంది, అంతా సూపర్ అని జగన్మోహన్ రెడ్డి గారికి రిపోర్ట్లు ఇచ్చేవారంట. అలా వైసీపీని చెడదొబ్బారు కొంతమంది నాయకులు. అది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోలేకపోతున్నారు, తెలుసుకున్నా కట్టడి చేయలేకపోతున్నారు, ఏమీ చేయలేకపోతున్నారు. సో గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న వాస్తవాలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్ళట్లేదు. సో ఎంత వ్యతిరేకత వచ్చింది, ఎంత వ్యతిరేకత వస్తే పదకొండు సీట్లు వస్తాయి, ఎంత బీభత్సమైన వ్యతిరేకత వచ్చింది. సో ఆ వ్యతిరేకత నుంచి ఏమైనా పాఠం నేర్చుకున్నారా? నేర్చుకోవాలా. ఇప్పటికి ఫేక్ పాలిటిక్స్. ఏం ఫేకు? ఆ పథకాలు అమలు చేయలేదని ఇప్పుడు నుంచి గోల అవసరమా అండి? కామన్ సెన్స్ లేదా? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడేమో పథకాలు అమలు చేయడానికి నాలుగైదు నెలలు టైం తీసుకుంటారు. ఇప్పుడు మాత్రం నెల రోజుల్లో, రెండు నెలల్లో, మూడు నెలల్లో పథకాలు అమలు చేసేయాలా? తప్పు కదా. ఎక్కడ ఎక్కడ ఉంది common sense? Y S R Congress party వాళ్ళు ఇప్పుడు నా ఈ వీడియో కింద కూడా కామెంట్స్లో చూడండి, చాలామంది వైసీపీ వాళ్ళు ఏమని కామెంట్ చేస్తారు తెలుసా? పథకాలు అమలు చేయలేదు, పథకాలకు హ్యాండ్ ఇచ్చారు, సూపర్ సిక్స్ ఎగిరిపోయిందని కామెంట్ చేస్తారు. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పథకాలు అమలు చేయడానికి ఎన్ని నెలలు టైం తీసుకున్నారు? నాలుగు నుంచి ఆరు నెలలు టైం తీసుకున్నారు కదా. మరి ఇప్పుడు కూడా ఆ టైం ఇవ్వాలి కదా. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా టైం ఇవ్వాలి కదా. మరి ఎందుకు టైం ఇవ్వట్లా? సో వాళ్ళకు ఒక రూలు, వీళ్ళకు ఒక రూలు. అంటే అది ఫేక్ పాలిటిక్స్. వాళ్ళు ఒక విధానాన్ని, ఒక అంశాన్ని ఇంజెక్ట్ చేస్తారు. ఆ ఇంజెక్ట్ చేసిన దాని మీద అలాగా కట్టుబడి ఉంటారు. అది తప్పు. అది తప్పు అని ఎవడు చెప్పినా వినరు. ఆ పార్టీ నమ్ముకున్న రాజకీయ విధానాలు తప్పు. వాళ్ళ అబద్ధాలను నమ్ముకుంటున్నారు, ఫేక్ ప్రచారాలను నమ్ముకుంటున్నారు, లేనిపోని గొడవలు సృష్టిస్తున్నారు, సెన్సిటివ్ అంశాలను సృష్టించి చలికాచుకొని రాజకీయం చేస్తున్నారు. సో ఇదంత కరెక్ట్ కాదు. అందుకే ఈ వ్యవహారాలంతా కూడా అందరికీ నచ్చవు. నచ్చే వాళ్ళు ఆ పార్టీలో ఉంటారు, నచ్చని వాళ్ళు పార్టీ నుంచి బయటకు వచ్చేస్తారు. సో ఇప్పుడు నచ్చట్లా, చాలామందికి నచ్చట్లా, అందుకే పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నారు. ఇంకా చేసేదేమీ లేక రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని అంటే వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధానాన్ని అలవాటు చేశారు. ఉంటే ఆయనతో ఉండాలి, లేదా పూర్తి రాజకీయాల నుంచి తప్పుకోవాలి తప్ప వేరే పార్టీలోకి వెళ్ళలేరు. కావాలంటే మీరు చూడండి, వైసీపీలో ఉన్న ఏ ఒక్క నాయకుడైనా సరే వేరే పార్టీలోకి అంత ఈజీగా వెళ్ళలేరు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ చేత అంత చీప్గా మాట్లాడించింది పార్టీ, వాళ్ళ చేత అంత చీప్గా బిహేవ్ చేయించింది పార్టీ. సో అందుకే ఇప్పుడు వాళ్ళు అటు ఇటు కాకుండా పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకోవాల్సి వస్తుందన్నమాట. Thank you.